కార్యకర్తలకు, అభిమానులకు, ప్రజలకు అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అంటే టీడీపీ, బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి గత వంద రోజుల క్రితం ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వంద రోజులు పూర్తయిన సందర్భంగా కూటమిలో ఉన్నటువంటి పార్టీలు, నాయకులు, కార్యకర్తలు వారి ఒక కార్యక్రమాన్ని చేపట్టారు. వంద రోజులు పూర్తయిన సందర్భంగా మాది మంచి ప్రభుత్వం అంటూ ఒక కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ఉన్నారు. మీరు అందరూ చూసే ఉంటారు. స్టిక్కర్స్ కూడా వేయించి ఇంటింటికి స్టిక్కర్స్ అంటిస్తున్నారు. ఒకే సంతోషం.
రాజమండ్రి సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఏదైతే సూపర్ సిక్స్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి వారు అనౌన్స్ చేశారో ఆ పథకాలు ఏది ఒక్కటి కూడా అమలు జరపలేదు. కాబట్టి వాళ్ళ అందరినీ కూడా నిద్ర లేపాలని చెప్పి తాళీ బచావో అని చెప్పి కార్యక్రమం పిలిపివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈవేళ రాజమండ్రి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఈవేళ నగర కాంగ్రెస్, జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో తాళీ బచావో కార్యక్రమం తాళీ బచావో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన జిల్లాలో అయితే సూపర్ సిక్స్ అని చెప్పి చంద్రబాబు నాయుడు యాంటుకో ఎన్డీఏ కూటమి వారు ఇంటింటికి వెళ్ళి డప్పులు కొట్టి సూపర్ సిక్స్ అమలు చేస్తామని చెప్పి ఆరు పథకాలు చెప్పడం జరిగింది. మొదటిది ఏంటంటే స్త్రీ శక్తి పథకం. ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అంతమందికి కూడా పదిహేను వందల రూపాయలు చొప్పున నెలకి వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈవేళ చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నా, మీరు ఈ రాష్ట్రంలో ఏ స్త్రీకైనా పదిహేను వందల రూపాయలు వేశారా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఇక రెండోది ఏంటంటే తల్లికి వందనం. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా సంవత్సరానికి పదిహేను వేలు వేస్తా ఉన్నారు. నలుగురు ఉంటే నలుగురికి కూడా వేస్తా ఉన్నారు. మీరు ఈ రాష్ట్రంలో ఏ పిల్లోడికైనా సరే తల్లికి వందనం కింద ఎవరికైనా ఒక్కరికైనా వేశారా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నాడు. ఎవరికి ఇచ్చావయ్యా సిలిండర్లు? దీపావళికి ఇస్తాను మళ్ళీ చెప్తావు, దీపావళి వస్తే సంక్రాంతికి ఇస్తానని చెప్తావు. ఏంటి డ్రామాలు ఏంటని చెప్పి ప్రశ్నిస్తున్నాం. అలాగే ఉచిత బస్సు అన్నాడు. ఏది ఉచిత బస్సు? ఆడవాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు, బస్సు ఎక్కి మొత్తం యాత్రలన్నీ తిరిగేస్తారు రాష్ట్రంలో ఉన్నాయని చెప్పి చూస్తుంటే ఆ ఉచిత బస్సు ఏంటి అనేది నువ్వు ఇవ్వట్లేదు. ఈవేళ వరదలు వచ్చి మునిగిపోయి మొత్తం అంతా కూడా రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు. ఆ రైతులందరికీ కూడా ఇరవై వేలు ఎత్తానన్నావు. ఎవరికి వేసావు నువ్వు? ఇరవై వేలు కాదు కదా, కనీసం ఐదు వేలు కూడా ఏ రైతుకి వేయలేదు. ఇక ఆఖరు ఆరో పథకం ఏంటంటే మన అన్ఎంప్లాయ్మెంట్, ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి వేస్తానన్నావు. ఎవరికి వేసావు నిరుద్యోగ భృతి? ఈవేళ నిరుద్యోగ భృతి వేయలేదు సరిగదా, రెండు లక్షల డెబ్బై ఆరు వేల మంది ఉన్నటువంటి వాలంటీర్లు అందరూ ఉద్యోగాలు తీసేసి వాళ్ళు కూడా నిరుద్యోగాలు చేసావు. ఎలక్షన్ ముందు ఐదు వేలు ఇస్తాను ఇచ్చేసి జగన్ గారిది కాదు నేను పదివేలు ఇస్తాను, పదివేలు లేదు ఐదు వేలు లేదు, మొత్తం వాళ్ళందరికీ కూడా గుడ్డు సున్నా పెట్టి ఈవేళ రెండు లక్షల డెబ్బై ఐదు వేల మందిని అన్ఎంప్లాయ్మెంట్ గా మార్చావు. ఏ పథకం కూడా నువ్వు అమలు జరపలేదు. ఎంతసేపు మొన్నటిదాకా జేసీబీ ఎక్కి మునిగిపోయింది విజయవాడ తిరిగి కాలక్షేపం చేసావు. ఇప్పుడేమో లడ్డు లడ్డు అని చెప్పి లడ్డు గోలు పెట్టుకుని లడ్డూతో కాలక్షేపం చేస్తున్నావు. ఈ పథకాలు అమలు జరగకుండా మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అంటే గోడకి స్టిక్కర్లు అంటించుకున్నంతలోనే మంచి ప్రభుత్వం అవదు. మంచి ప్రభుత్వం అని ప్రజల మనసుల్లోకి వెళ్ళాలి. నువ్వు ఒక్క ప్రభుత్వం ఒక్క డిమాండ్ కూడా సూపర్ సిక్స్ లో ఒకటి కూడా అమలు చేయకుండా మంచి ప్రభుత్వం అంటే ప్రజలు ఎవడైనా నమ్ముతాడా అని చెప్పి సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని చెప్పి జనాలందరినీ కూడా ముంచేసి అదేదో పనికిరాని సిక్స్ లాగా చేసేసావు నువ్వు.